హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి అరవింద నేత్ర స్టోరీ పెట్టకుండా ఈ చీరలు వీడియో పెడుతున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను కాస్త ఊరికొచ్చాను. కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల వీడియోస్ పెట్టడం అవ్వడం లేదు. ఇక ఈ వీడియో నాది కాదండి, నా ఫ్రెండ్ది. వాళ్ళకి సొంత మగ్గాలున్నాయి. మీలో ఎంతమందికి తెలుసో తెలియదు కానీ కడప జిల్లాలో ప్రొద్దుటూరు చీరలకి చాలా ఫేమస్ అనమాట. pattu cheeralu స్వయంగా మగ్గాల మీద కలర్ కాంబినేషన్తో వాళ్ళే నేపిస్తారు. ఇదైతే Sri Rama sarees అండి, మా ఫ్రెండ్ వాళ్ళ ఓన్దనమాట. కలర్ కాంబినేషన్స్ అన్నీ వాళ్ళే చెప్పి పక్కనే ఉండి నేపిస్తారు. తను నన్ను రిక్వెస్ట్ చేసింది ఇలా ఒక వీడియో అప్లోడ్ చేయమని, అందుకే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మంచి క్వాలిటీతో ఉన్న ప్యూర్ పట్టు చీరలండి. ఈ వీడియోలో అయితే తను పర్టికులర్గా మంచి కలర్స్ని సెలెక్ట్ చేసి వీడియోలో పెట్టడం జరిగింది. అవి కూడా ఎక్కువ చీరలు కాదు, సెలెక్టెడ్ కలర్స్ మాత్రమే తను వీడియో తీసిందండి. నేను కూడా చూశాను, శారీస్ అయితే చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కానీ చాలా బాగుంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసి మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి పైనున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్లో డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. అలానే మీరు అమౌంట్ పే చేశారంటే ఇమ్మీడియట్గా మీకు నచ్చిన శారీ కొరియర్లో పంపిస్తారు. అలానే రిటర్న్ అండ్ రీప్లేస్మెంట్ ఉండదండి. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మీరు పెట్టిన డబ్బులు వేస్ట్ అయితే అవ్వవు. ఎటు పండగ వస్తుంది కాబట్టి ఒకసారి చూసినంత మాత్రాన నష్టమే. శారీ మీకు నచ్చినట్లయితే వాట్సాప్లో వాళ్ళకి మెసేజ్ చేయండి. వీడియో అయితే కంప్లీట్గా చూడండి. శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నారు, మీకు ఒక ఐడియా వస్తుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఈ శారీ మనకి పోచంపల్లిలో వస్తుంది. పైన కింద ప్లెయిన్ బార్డర్ వస్తుందండి. ఒక్క కలర్ అంటారు కదా, ఆ కలర్. మధ్యలో నావీ బ్లూ కాంబినేషన్, మధ్యలో అంతా పోచంపల్లి డిజైన్ ఉంటుంది. పళ్ళు అంతా రాణి పింక్ కలర్లో ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి రాణి పింక్ కలర్లో ప్లెయిన్లో ఇచ్చారండి. పైన కింద సేమ్ బార్డర్. చాలా స్మూత్ ఫినిషింగ్ ఉంటుందండి, బ్రైట్గా అనిపిస్తుంది. చాలా లైట్ వెయిట్లో వస్తుంది. ఎవరికైనా నచ్చితే కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ. ఈ శారీ కటారి ఇక్కత్ అండి. Baby pink colour, green colour combination. Green colour పళ్ళు, బ్లౌజ్ రెండు ప్లెయిన్ వస్తాయండి. శారీ అంతా baby pink colour, light purple కలర్లో వస్తుంది. చాలా బ్రైట్గా ఉంది కలర్ అయితే.
ఎంత బాగుంది చూడండి. శారీ అంతా ఇలానే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. ఈ శారీ మనకి థర్టీన్ హండ్రెడ్లో వస్తుందండి. ఇందులోనే ఇంకో కలర్ అండి. ఈ కలర్ మనకి peacock green colour, same parrot గ్రీన్కే combination వచ్చింది. ప్లెయిన్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్. శారీ అంతా ఇలానే ఇక్కత్ డిజైన్ అండి. చాలా బాగుంది ఈ కలర్ కూడా. శారీ అంతా ఇలానే ఉంటుంది. చూసారా, చాలా స్మూత్ ఫినిష్ ఉంటుందండి శారీ. ఈ శారీ థర్టీన్ హండ్రెడ్లో వస్తుందండి. ఈ శారీ మనకి లైట్ లావెండర్ కలర్, రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది శారీ. శారీ అంతా లావెండర్ కలర్ వస్తుంది. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి ఇది. లావెండర్ కలర్కి కింద బార్డర్ సిల్వర్ కలర్లో వస్తుంది. శారీ అంతా ఇలానే ఉంటుంది. చూసారా, జిగ్జాగ్ లైన్స్ వస్తాయండి. పళ్ళు చూడండి ఎంత బాగుందో. ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. కావాలనుకున్న వాళ్ళు మీకు కలర్స్ కావాలన్నా మేము తెప్పిస్తాము. ఇందులో టూ థౌజండ్ వన్ హండ్రెడ్ వస్తుందండి ఈ శారీ కాస్ట్. శారీ అంతా ఇలానే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది కలర్. సేమ్ ఇందులోనే ఇంకో కలర్ అండి. లైట్ లావెండర్కి రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఇది. చూసారా ఎంత బాగుందో కలర్. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ కలర్ అండి ఇదైతే. ఇందులోనే నేను ఇప్పుడు సేమ్ రెండు శారీస్ చూపించాను, డిజైన్స్ వేరు. ఇది టిష్యూ శారీస్, ఇందాక చూపించింది జిగ్జాగ్ లైన్స్ అండి అవి. ఇది చూసారా, బ్లౌజ్ ప్లెయిన్కి చిన్న బుట్టీస్తో ఇచ్చారు. బ్లౌజ్ చాలా పెద్దగా ఉందండి బ్లౌజ్ అయితే. శారీ అంతా ఇలా ఉంటుంది. కింద పెద్ద బార్డర్ వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేలా గోల్డ్ కలర్తో గోల్డ్ కలర్ వీవింగ్తో వచ్చింది. ఇందులో రెడ్గా అనిపిస్తుంది కానీ కాదండి, రాణి పింక్ కలరు. లావెండర్కి రాణి పింక్ కలర్, సూపర్ కాంబినేషన్ ఇది అసలు.
టిష్యూ శారీ అనే కానీ చాలా స్మూత్ ఉంటుందండి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ శారీ మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. ఈ శారీకి కూడా బ్లౌజ్ ఇచ్చిన బ్లౌజ్ ఏదైతే ఇచ్చారో అదే శారీ స్టార్టింగ్లో ఒక హాఫ్ మీటర్ వస్తుందండి. ఈ శారీస్ మనకి ప్రింటింగ్ ఉప్పాడ శారీస్ అండి ఇవి. ఫస్ట్ లైట్ బీజ్ కలర్ అండి. బీజ్ కలర్కి బ్లూ కలరు, వైలెట్ బ్లూ అండి. ఇది మనకి వైలెట్ బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. శారీ అంతా ఇలా ఎల్లో కలర్లో ఉంటుంది, బీజ్ కలర్. పైన కింద బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బార్డర్. చూసారా, వైలెట్ కలర్ అండి ఇది. బ్లూ లాగా కనిపిస్తుంది కానీ వైలెట్ కలర్. పళ్ళు అంతా ఇది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. కట్టుకుంటే చాలా బాగుంటుందండి ఇది. చాలా లైట్ వెయిట్లో ఉంది. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అంతా డిజిటల్ ప్రింటింగ్లో వస్తుంది. మధ్య మధ్యలో ఇలా గోల్డ్ కలర్ వేవింగ్తో ఇచ్చారండి బుట్టాస్, కనిపించట్లేదు ఇందులో. చూసారా, షైన్ అవుతున్నాయి. చాలా బాగుందండి శారీ అంతా ఇలానే ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్, ఇది పళ్ళు. ఈ శారీ మనకి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి. ఈ ఇందులోనే ఇంకో కలర్ అండి. ఇది లైట్ చాక్లెట్ కలర్ అండి. సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. చాలా అంటే చాలా బాగుంది. ఇందులోనే ఇంకో కలర్ అండి, స్కై బ్లూ కలర్కి రాణి పింక్ కలర్ కాంబినేషన్. ఇందులో చూడడానికి రెడ్ లాగా అనిపిస్తుంది కానీ కాదండి, సేమ్ రాణి పింక్ కలర్ కాంబినేషన్. శారీ అంతా ఇలా బ్లూలో వస్తుంది. ఇదిగోండి చూడండి కనిపిస్తుంది పళ్ళు, ఇది పింక్ కలర్, ప్లెయిన్ బ్లౌజు. చూసారా శారీ అంతా, ఇది బ్లౌజ్ అండి. శారీ కట్టు చీర అంతా మనకి ఈ కలర్లోనే వస్తుంది. మీకు ఎక్కడ ప్లెయిన్ ఉండదు, మొత్తం డిజైన్లోనే వస్తుంది. చూసారా, చాలా బాగుంది శారీ. కట్టుకుంటే కూడా చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది. మీకు ఎట్లాంటి ఇబ్బంది ఉండదు, పోగుపోవటం అలా ఏమి ఉండవండి. చాలా బాగుంది.
ఇవి మనకి టిష్యూ శారీస్ అండి. లైట్ గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్, అంటే వైలెట్ కలర్ కాంబినేషను. చాలా అంటే చాలా బాగుంది కలరు. పళ్ళు అంతా ఇలానే వైలెట్ కలర్లో వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు, మీరు ఎలా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు. శారీ అంతా ఇలా గ్రీన్ కలర్లో వస్తుంది. లైట్ గ్రీన్ అండి ఇది. ఏం కలర్ అంటారు, పిస్తా గ్రీన్ అంటారు ఏమో మరి. చాలా లైట్గా ఉంది గ్రీన్ కలర్, చాలా బ్రైట్గా అనిపిస్తుంది.
బ్లౌజ్ పీస్ ఏదైతే ఇచ్చారో అదే స్టార్టింగ్లో కూడా సేమ్ అలానే హాఫ్ మీటర్ వరకు వస్తుందండి, స్టార్ట్ అవుతుంది.
శారీ అంతా ఇలానే ఉంటుంది. చాలా షైన్గా ఉందండి శారీ, కట్టుకుంటే చాలా బాగుంటుంది నైట్ టైం ఫంక్షన్స్కి అలా. పైన చిన్న బార్డర్ అండి, కింద బిగ్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్. ఇది పళ్ళు అండి. ఈ శారీ మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి కాస్ట్. ప్రింటింగ్ అండి ఇవి చూడండి. ఇందులోనే మనకి ఇది చిన్న బార్డర్తో వస్తుందండి. చాలా అంటే చాలా super colour combination. Light green కలర్కి కృష్ణ బ్లూ కలర్ అండి. చిన్న బార్డర్, పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది. కొందరు చిన్న బార్డర్స్ ఇష్టపడతారు కదా, చాలా బాగుంది, చాలా బాగుంటుంది. పెద్ద బార్డర్స్ వద్దనుకున్న వాళ్ళు చిన్న బార్డర్స్ తీసుకోవచ్చు. లైట్ గ్రీన్ అండి, ఇది వీడియోకి సరిగా కనిపించట్లేదు. లైట్ గ్రీన్కి కృష్ణ బ్లూ కలర్. ఈ శారీ మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇందాకది త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది, ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది. మొత్తం ఇలానే. ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలానే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో శారీ, చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తుంది. అన్ని శారీస్ చాలా స్మూత్గా ఉంటాయండి, రఫ్గా ఉండవు. ఇది మనకి టిష్యూ పట్టు అండి. చాలా కాస్ట్లీ శారీ లాగా అనిపిస్తుంది ఇది, కానీ మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే వస్తుంది. గ్రే కలర్ అండి, డార్క్ గ్రే కలర్కి గోల్డ్ కలర్ బార్డర్.
కింద బార్డర్ మనకి సిల్వర్ షేడ్ వస్తుంది. బ్లౌజ్ పళ్ళు అంతా గోల్డ్ కలర్ వస్తుందండి. శారీ అంతా మనకి గ్రే కలర్లోనే ఇలా చిన్న చిన్న బుట్ట బుట్టాలు వస్తాయి. బుట్ట టిష్యూ అండి, ఇది టిష్యూ శారీ, కానీ చాలా స్మూత్గా ఉంది. ఇదంతా పళ్ళు అండి. చూసారా, గోల్డ్ కలర్కి సిల్వర్ కలర్ బార్డర్. ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి, గోల్డ్ కలర్. చూసారా, శారీ అంతా ఇలానే ఉంటుంది. చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఈ శారీ కాస్ట్. చాలా రాయల్గా ఉంటుంది, మంచి కాస్ట్లీ శారీ లాగా అనిపిస్తుందండి ఇదైతే. Thank you so much అండి.